కృష్ణా జిల్లాల విషయంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి కౌంటర్ ఇస్తున్నారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఆ లైవ్ చూద్దాం.
చేసిండ్రు. మా బాధ్యతగా ఈ ప్రభుత్వం సోయలేకుంటుంది, కృష్ణా నీళ్లు మొత్తం దోపిడీకి గురవుతున్నాయి, ఉన్న నీళ్ళని యథేచ్ఛగా తీసుకుపోతున్నారు, వాళ్ళ వాటా అయిపోయిన తర్వాత కూడా మీరు అర్జెంటుగా దానిపైన దృష్టి పెట్టండి అని చెప్పి ఒక సలహా చేసిండ్రు, ఒక సలహా ఇచ్చిండ్రు. మా బాధ్యత ప్రకారం ప్రతిపక్షంగా, ప్రధాన ప్రతిపక్షంగా, ప్రత్యేకించి తెలంగాణ ప్రజల కొరకే పుట్టిన పార్టీగా మా బాధ్యత కాబట్టి గుర్తు చేసిండ్రు. నిజమే, సోయి లేదు మంత్రికి అప్పటిదాకా, ముఖ్యమంత్రికి సోయి లేదు, కేఆర్ఎంబి విషయంలో లేదు, వేరే విషయాల్లో లేదు, అది పక్కన పెడదాం, దాని జోలికి కూడా పోలే. హరీష్ రావు గారు గుర్తు చేసింది ఇవాళ ప్రత్యేకించి తెలంగాణ ప్రజలకి, ప్రత్యేకించి మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి మిత్రులారా, ఒక విషయం జాగ్రత్తగా గమనించండి. హరీష్ రావు గారు రాజకీయాలు మాట్లాడలే, విమర్శలు చేయలే, బాధ్యత గుర్తు చేసిండ్రు. ఏమని? మన వాటా నీళ్లు, రేపటి మన అవసరాల కొరకు మనం మిగిలించుకున్న నీళ్లు శ్రీశైలం, సాగర్ ప్రాజెక్టులలో ఆంధ్రప్రదేశ్ తన వాటా అయిపోయిన తర్వాత కూడా దౌర్జన్యంగా, దుర్మార్గంగా తీసుకుపోతుంది. దానివల్ల హైదరాబాదు, రంగారెడ్డి జిల్లాతో పాటు మిషన్ భగీరథ తర్వాత ఏ మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాలతో పాటు వరంగల్ జిల్లాలో భాగమైన మహబూబాబాద్, ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా కూడా మంచినీళ్ళ కొరకు ఆధారపడి ఉందో ఆ మంచినీళ్ళకు కూడా ప్రమాదం వచ్చే పరిస్థితి వచ్చింది. ప్రస్తుతం ఉన్న పంటలకు కూడా ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంది నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద. ఈ విషయంలో ప్రభుత్వం జాగ్రత్త పడాలి. అవతల అడ్డగోలుగా నీళ్ళు తీసుకుపోతున్నారు శ్రీశైలం నుండి, సాగర్ నుండి అనే విషయాన్ని చెప్పిండ్రు. రేపటికి మన నీళ్ళు అవసరం, మంచినీళ్ళకు సమస్య వచ్చే ప్రమాదం ఉంది, పైగా మన నీళ్ళు అవి, మనం దాచిపెట్టుకున్న నీళ్ళు, మన నీళ్ళని దొంగతనంగా తీసుకుపోతున్నారు, దౌర్జన్యంగా తీసుకుపోతున్నారు. ప్రభుత్వం ఎందుకో దానిపైన దృష్టి పెట్టడం లేదు. దయచేసి మంత్రి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఆ వైపు చూడండి అని చెప్పాను. కానీ దానికి ఉత్తమ్ కుమార్ మాట్లాడిన మాటలేంది? సరే, ఉత్తమ్ చెత్త మాటల తర్వాత మాట్లాడదాం. నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్న విషయం, వాస్తవానికి కేఆర్ఎంబి తెచ్చిందైనా రాష్ట్ర పునర్విభజన సందర్భంలో ఈ రాష్ట్రానికి అన్యాయం చేసేందనే కాంగ్రెస్ మరొక వైపు అన్యాయాన్ని కొనసాగిస్తుంది, బీజేపీ అదొక వైపు మాట్లాడదాం. కానీ ఇవాళ ఆ రోజు కేంద్రం చెప్పిన దాని ప్రకారం తాత్కాలికంగా 500 టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వాడుకోండి, 300 తెలంగాణ వాడుకోండి అని ఏదైతే చెప్పిందో 299, 300 అంటే దాని ప్రకారం అయినా సరే మనం నీళ్ళని తీసుకున్నాం. ఇవాళ ఈ సంవత్సరం అక్కడ 1010 టీఎంసీల నీళ్ళు వచ్చినాయి. దాంట్లో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ 650 పైగా టీఎంసీలు వాడింది, 660 టీఎంసీలు వాడింది. తెలంగాణ ఇప్పటికి 200 టీఎంసీలే వాడుకుంది. ఉన్న నీళ్ళల్లో ఇవాళ తెలంగాణ వాటా ఇంకా 140 టీఎంసీలు. అవి మనం కావాలనే పెట్టుకుంటాం ఆ నీళ్ళని ఎప్పుడైనా ప్రతి సంవత్సరం వానాకాలంతో పాటు ఎండాకాలంలో ప్రత్యేకించి హైదరాబాదు, రంగారెడ్డి జిల్లాలు, ఆ తర్వాత మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాలతో పాటు మహబూబాబాద్ కూడా మంచినీళ్ళు ఇక్కడి నుంచి ఇవ్వాలి. కాబట్టి మంచినీటి అవసరాల కొరకు మనం పెట్టుకున్న నీళ్ళు అవి. సాగర్ కింద రెండో పంటతో పాటు మన మంచినీటి అవసరాల కొరకు నీళ్ళు మనం అక్కడ పెట్టుకున్నాం. ఆంధ్రప్రదేశ్ వాటా పూర్తిగా వాళ్ళు వాడుకున్నారు. కేవలం ఇంకా వాళ్ళకి పోవాల్సింది 9 టీఎంసీల నీళ్ళు మాత్రమే. అది కూడా వచ్చే ఎండాకాలంకి ఇంకా వాళ్ళకు కూడా కొన్ని మంచినీళ్ళ అవసరాలు ఉన్నాయి. మంచినీళ్ళ అవసరాలకు మాత్రమే వాడాల్సిన నీళ్ళు అవి ఇవాళ ఆంధ్రప్రదేశ్. కానీ దుర్మార్గంగా సాగర్ కుడికాలువ నుంచి రోజు 10,000 క్యూసెక్ల నీళ్ళు తీసుకుపోతున్నారు. ముచ్చుమర్రి నుంచి ఇతర ప్రాంతాల నుంచి శ్రీశైలంలో నీళ్ళు తీసుకుపోతున్నారు. వాళ్ళ వాటా పూర్తి అయిపోయింది. దీని మీద కేఆర్ఎంబి మాట్లాడడం లేదు. దీనిపైన మీరు స్పందించండి అని చెప్పాను. ప్రత్యేకించి ఈ 5 జిల్లాల ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, నాగార్జున సాగర్ ఎడమ కాలువ రైతాంగం మొత్తం కూడా, పైన మహబూబ్నగర్ జిల్లా ప్రజలు, రంగారెడ్డి హైదరాబాద్ ప్రజలు, ఇది మనకు వచ్చే ప్రమాదం ముందే జాగ్రత్తగా చెప్పినారు నిన్న. ఈ ప్రమాదం ఉంది, వెంటనే మీరు చూసుకోండి అని చెప్పి. కానీ మంత్రి దాని మీద మాట్లాడకుండా, ఒక బాధ్యత లేకుండా, సోయి లేకుండా, ఒక చెత్త మాటలు, ఉత్తర కుమార మాటలు, చెత్త మాటలు. నేను కూడా అనొచ్చు మస్తుగా, రాజకీయాలు మాట్లాడదలుచుకుంటే మాట్లాడొచ్చు. కానీ ఇక్కడ ప్రమాదం ఉంది, ప్రజలకు ప్రమాదం ఉంది, మన హక్కులకు ప్రమాదం ఉంది. సగం తెలంగాణ రేపు ఆగమైపోయే పరిస్థితి వచ్చింది, మనుషుల కొరకు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. నీళ్లు ఉన్ననాడే చక్కగా ఇవ్వలేకపోతున్నారు. భగీరథ ద్వారా ఇవాళ గ్రామాలలో నీళ్లు లేవని చెప్పి రైతులు మొదలుపెట్టినారు. అప్పుడు ప్రజలు, మహిళలు కూడా బిందెలతో మళ్ళీ మొదలుపెట్టినారు. ఇవాళ ఒక్క మాటలో చెప్పాలంటే అన్యాయం ఎవరు చేసినారు తెలంగాణకనే విషయం జోలికి పోవాలనుకుంటే మొట్టమొదటగా కాంగ్రెస్ పార్టీ, రెండవది బీజేపీ పార్టీ. ఇవాళ అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న చంద్రబాబు నాయుడు, ఇక్కడ ఆయన శిష్యుడు.